బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మాట ఇచ్చి మాట తప్పే మనుషుల మధ్య ఉన్నాం, కానీ మాట ఇచ్చిన దేవుడు ఏ మాట కూడా తప్పి ఉండలేదు, అంతయు నెరవేర్చే దేవుడు. ఆ క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాలు ఎంతోమంది మాటిస్తారు, తప్పిపోతారు. సొంతవారే మాటిచ్చి మర్చిపోతారు. కానీ మన దేవుడు మాటిస్తే నెరవేర్చే దేవుడు అనే ఈ ఆత్మీయ సత్యాన్ని కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ డేవిడ్ గారు, సలోమి గారు, వారు గుంటూరు వాస్తవ్యులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి డేవిడ్ గారిని, సలోమి గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు, కుమారుడు లెనిన్, కుమార్తె పరిమ కుమారి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్య పరిచర్య చేస్తున్నారు, ఇంకా సంపూర్ణ దేవునిలో ఎదుగుదల కొరకే ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియూ తప్పి ఉండలేదు, అంతయు నెరవేరును. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనం. ఆజ్ఞ, మెలకుగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం పదమూడో వచనం. సూక్తి, నిందించడం సులువు, బాధ్యత తీసుకోవడం కష్టం. కోపం చూపించడం సులువు, ఆత్మ నియంత్రణ ప్రదర్శించడం కష్టం. Blame is easy, taking responsibility is hard. Anger is easy, self control is hard. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవిస్తారని, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు అనే సత్యం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాల్లో మీరు నెరవేర్చి ఈరోజు ఈ వాక్యాన్ని మీ ద్వారా ప్రేరేపింపబడి సహాయపడిన డేవిడ్ గారిని, సలోమి గారిని వారి కుటుంబంలో నెరవేర్చమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord, hallelujah. ఏ రీతిగా ఉన్నారమ్మా? ఏ రీతిగా ఉన్నారు బాబు? గత రాత్రి ఏ రీతిగా గడిచింది? మీరందరూ సుఖంగా ఉండాలి అనేది మా యొక్క ప్రార్థన, మా యొక్క ఆశ. మీరు సుఖంగా ఉంటేనే, మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఈ పరిచర్య సజావుగా నడుస్తుంది. కాబట్టి తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని, సుఖంగా ఉండాలని మేము ప్రార్థిస్తూ ఉంటాం. ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ రక్షింపబడాలి అనేది ప్రతి విశ్వాసి యొక్క కోరికగా ఉండాలి. అది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తం కూడా. కానీ సాతానుడు ఈ దినాల్లో విజృంభిస్తూ ఉన్నాడు. సాతానుడు మానవుల యొక్క జీవితంలో రక్షణానుభవం లేకుండా, యేసు ప్రభు వారిని స్వీకరించకుండా దుష్ట ప్రవర్తనతో జీవించాలి అనేది సాతానుని యొక్క ఉద్దేశం. ఆలోచించాలి, సాతాను ఉద్దేశాన్ని నెరవేర్చు వారంగా ఉంటామా? సాతానీయ ప్రజలుగా ఉంటామా? యేసు ప్రభు వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చే వారంగా ఉంటామా? ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభు అని ఎవరైతే తమ నోటితో ఒప్పుకుంటారో ఆ యేసు ప్రభు వారిని హృదయాలలోనికి స్వీకరిస్తారు, వారు రక్షింపబడతారు. ప్రియులారా, రక్షణ అనే ఈ గొప్ప కార్యం జరగడానికి ఏమేమో ఏమేమో చేయవలసిన పని లేదు. చాలా సింపుల్గా పౌలు గారు రోమా సంఘానికి వ్రాశారు అండి. నేను ఆ మాట చదువుతాను. చాలామంది ఈ విషయంలో, రక్షణ విషయంలో కన్ఫ్యూజన్గా ఉంటారు. పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ పదవ అధ్యాయంలో ఈ రీతిగా చెప్పారు. తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నువ్వు రక్షింపబడదు. దేవుని నామానికి స్తోత్రం. ఈ గొప్ప సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకొక మాట కూడా నేను చదువుతాను. పౌలు గారు జైలు అధికారితో ఈ రీతిగా అన్నారు. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా అన్నారు అండి. ఆ వచనాన్ని చదువుతున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయము ముప్పై వచనం. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగాడు.
అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని చెప్పాను. ఎంత క్రిస్టల్ క్లియర్గా ఈ రక్షణానుభవం ఉందో ఆలోచించుమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ అనుభవం పొందడానికి వాయిదా వేయవలసిన పని లేదు ప్రియులారా. మీరు ఈ వాక్యాన్ని వింటున్నారు కదా, ఈ వాక్యాన్ని వింటూ ఉండగానే ప్రభుతో మీరు సరిపడాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. లేక ఈ వాక్యము అయిన వెంటనే అక్కడే మోకరించి పశ్చాత్తాపంతో ఆ ప్రభువారిని నీ హృదయంలోనికి ఆహ్వానించుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డల యొక్క వివాహాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డల యొక్క ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రియ బిడ్డలారా, బాగా చదువుకొనండి. కొన్ని దినాల్లో ఈ పరీక్ష వ్రాస్తారు కాబట్టి మీరు పరీక్ష హాల్లో ప్రార్థన చేసుకోవాలి. పరీక్ష మొదలు పెడుతూ ఉండగా ప్రార్థన చేసుకోవాలి. ఆన్సర్ పేపర్ ఆ లెక్చరర్కి ఇచ్చే ముందు ప్రార్థన చేసుకోవాలి. మిమ్మల్ని దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. మీ హృదయ కోరికలు ఆయన తీరుస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. పరమగీతం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దానికి ముందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. పరమగీతం యొక్క ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకై స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. ప్రియుడు తన ప్రియురాలు ఏ రీతిగా ఉండాలని ఆశపడుతున్నాడో అదే రీతిగా అయ్యా మీరు మమ్మలను కూడా ఆ రీతిగా ఉండాలని ఆశపడుతున్నారు నాయనా. మీ యొక్క హృదయ కోరిక ప్రకారం మేము జీవించే అనుభవంలోనికి నడిపించమని అడుగుతున్నాను నాయనా. మచ్చ డాగు లేని వారంగా నిష్కళంకమైన రీతిగా జీవించే అనుభవంలోనికి నడిపించండి. నిరుద్యోగులైన బిడ్డలు ఉద్యోగాల కొరకై ప్రార్థిస్తున్నారు ప్రభువా, వారికి తగు ఉద్యోగాలు దయచేయండి నాయనా. వివాహం కాని బిడ్డలు వివాహాలు చేసుకోవాలని ఆశపడుతూ ఉంటారు నాయనా. మా బిడ్డలకు సరైన సంబంధాలు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది టీవీ దగ్గరకు వచ్చి మీ వాక్యాన్ని వినడానికి ఆశపడుతున్నారు, వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. జాగ్రత్తగా విన్నారు కదూ, నేను చదివిన ఈ భాగంలో ఎండలు చల్లారి నీడలు జరిగిపో వరకు అనే మాట పరమగీతం రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ధ్యానం చేశాం. పరమగీతం రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. ప్రియులరా, ఇది మొదటి రాకడ అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఎండలు జరిగిపో వరకు అనగా మొదటి రాకడ. పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభువారు రాబోతున్నారు అని అనేక మంది ప్రవక్తలు ప్రవచించిన అనుభవాన్ని మనం చూస్తాం. నీడలు జరిగిపో వరకు అనగా ఆయన రెండవ రాకడలో ఆయన మేఘారూఢుడై సంఘాన్ని ఆకర్షించడానికి రాబోతున్నాడు అని మనం ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథంలో ఈ విషయాలు మనం సంపూర్ణంగా ధ్యానం చేశాము అండి. క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా బాప్తిసమిచ్చు యోహాను గారు ఒక మాట చెప్పారు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందినది. యేసు ప్రభువారు కూడా తన పరిచర్య ప్రారంభంలో కూడా ఇదే మాట చెప్పారు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. అవును, మన యొక్క జీవితాల్లో ప్రియులరా, యేసు ప్రభువారితో నిత్యము పరలోక రాజ్యంలో ఉండాలి అనగా రక్షణానుభవం ఎంతో అవసరమనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను నా రెండు చేతులు జోడిస్తున్నాను. ఒక్కసారి నన్ను చూడండి. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీవు రక్షింపబడితే ఇటువంటి దుస్థితి నుండి తప్పించబడతావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రియుడు ఏమంటున్నాడు? ఎండలు చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. గోపరసము చేదుగా ఉంటుంది. చేదు అనగానే మానవ జీవితంలోని శ్రమ, దుఃఖము, బాధ, అనేక విషయాలు గుర్తుకొస్తాయండి. శ్రమ, దుఃఖము మన జీవితాలలో వచ్చినప్పుడు మన ప్రియ ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులరా. ఆయన కూడా ఈ గోపరస అనుభవం గుండా అనగా చేదు అనుభవం గుండా వెళ్ళినట్లుగా మనకు తెలుసు. ఇశ్రాయేలీలు వారి యొక్క అరణ్య యాత్రలో మారా అనుభవాన్ని అనగా చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఈ ఉదంతము రాయబడింది. చదువుతున్నాను. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. జాగ్రత్తగా వింటున్నారు కదూ. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రియులారా, మారా అనగా చేదు. ఈ చేదు నీళ్లు త్రాగలేక పదే పదే మోషే భక్తునిపై సణుక్కుంటూ వచ్చారు. ఒక గొప్ప పాఠాన్ని మోషే భక్తుని జీవితం ద్వారా మనమందరము నేర్చుకోవాలి. అదేమిటి అనగా, ప్రజలందరూ వచ్చి మోషే మీద సణుక్కుంటూ ఉంటే, యెహోవాను ఒక రీతిగా నిందిస్తూ ఉంటే మోషే వారిపై కోపపడలేదు, మోషే వారిని గూర్చి సణగలేదు. మోషే భక్తుడు చేసిన ఆ కార్యము మనకి ఎంతో పాఠము ప్రియులారా. మోషే ఏమి చేశాడు అనగా వెంటనే దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. నీ భార్య నీ మీద సణగవచ్చు, నీ భర్త నీ మీద సణగవచ్చు, నీ తల్లిదండ్రులు సణగవచ్చు, నీ స్నేహితులు సణగవచ్చు, నీ బిడ్డలే సణగవచ్చు. మనం నేర్చుకోవాల్సింది, మనము ప్రతిగా సణిగేదానికంటే నా ప్రియులరా, ప్రభు యొక్క సన్నిధానానికి వెళ్ళే అనుభవంలోనికి మనము రావాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అనగా, అందరూ యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను, అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురముల అవుతాయి. మోషే, నీవు ఆ చెట్టును తీసుకొని దానిని నరికి నీళ్ళలో వేయమని చెప్పాడు అండి. ప్రియులరా, అక్కడ ఆయన వారికి కట్టడను విధించి నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించాడు. తదుపరి మనం చూసినట్లయితే ఆ మారా నీళ్లు మధురములైనట్లుగా మనము చూస్తాము అండి. మన యొక్క జీవితాల్లో కూడా మారా వంటి అనుభవాలు కలిగినప్పుడు ఎవరిపై సణగవద్దు, దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించటం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మానవులుగా మనము చేదు అనుభవాలు ఎదుర్కొంటాం. దేవుడిగా యేసు ప్రభువారు శిలువ మీద చేదును ఆయన తీసుకున్నట్లుగా మనం చూస్తాము అండి. మన కొరకు ఆ ప్రియ ప్రభు చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు, మనకు తీపి అనుభవాన్ని ఇచ్చారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇది చేస్తున్నప్పుడు మన మనసులలో నయోమి జీవితం కూడా రావాలి. నయోమి భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుంది, జీవితంలో ఎంతో నష్టపడింది ప్రియులరా. ఆ నయోమి అంటుంది, నన్ను నయోమి అనవద్దు, నన్ను మారా అనండి, నన్ను చేదు అనండి అన్న రీతిగా నయోమి చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాము అండి. రూతు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవయో వచనాన్ని నేను చదువుతున్నాను. ఆమె మాట్లాడుతుంది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి. మారా అనే మాటపై రెండు అని వేసింది. కింద చూసినట్లయితే చేదు అని ఉంది. ప్రియులరా, మన యొక్క జీవితాల్లో కూడా చేదు అనుభవాలు వస్తాయి. ఏమాత్రమో అటువంటి పరిస్థితుల్లో బెంబేలు పడవద్దని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నా. మారా అనుభవాన్ని ఏ రీతిగా మధురముగా ప్రియ ప్రభు మార్చాడో మన జీవితాలలో అన్వయం చేసుకుని దాని మీద ఆధారపడటానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకొక మాట చెప్తానండి, జాగ్రత్తగా వినాలి. గోపరసము చేదుగా ఉంటుంది, కానీ అది ఎంత చేదుగా ఉంటుందో అంత సువాసన కలిగి ఉంటుంది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. గోపరసము చేదే, కానీ గోపరసంలో సువాసన ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆరో వచనాన్ని చదువుతున్నాను. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళుదును. గోపరస పర్వతములకు అనే మాటను మనం ధ్యానం చేశాం. గోపరసము చేదుగా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. విశ్వాస జీవితంలో కూడా చేదు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆరోగ్యం చెడిపోతుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆర్థిక పరిస్థితి కృంగిపోతుంది. అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు ప్రభు వారి వైపు చూస్తూ చేదు అనుభవాల్లో మంచిగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియులారా, ఈ విశ్వాస జీవితము దినదిన పోరాటం. దినదిన పోరాటం ఏమిటి? గంట గంట పోరాటం, గంట గంట పోరాటం ఏమిటి? నిమిష నిమిషం పోరాటము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సాతానుడు ఏదో రీతిగా చిక్కులు కల్పిస్తూ ఉంటాడు. అనేక మంది యవ్వన బిడ్డలు, ముఖ్యంగా కాలేజీలో చదువుతున్న బిడ్డలు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మేము మా యవ్వన ప్రాయంలో రక్షింపబడ్డాము, కానీ మా చూపుల ద్వారా మా తలంపుల ద్వారా మేము చెడిపోతున్నాం, దయతో మా కొరకు ప్రార్థన చేయండి. ప్రియ బిడ్డలరా, విశ్వాస జీవితంలో చేదు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది. ఈ గోపరసము చేదే కానీ దాని యొక్క సువాసన చాలా గొప్పది అనే విషయాన్ని గత పాఠంలోనే చెప్పుకున్నాం. గోపరసము యొక్క సువాసన పరిమళిస్తుంది. ప్రియులరా, చాలా వచనాలు నేను చదివాను. ఈ గోపరస పర్వతములకు అంటున్నాడు ఆ ప్రియుడు, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును అంటున్నాడు. సాంబ్రాణి అనగానే మనకు తూర్పు దేశపు జ్ఞానులు గుర్తుకొస్తారు. అది అలా ఉంచండి, నేను చెప్తాను. సాంబ్రాణి చాలా విలువైనది, సువాసన గలది అనేది మనకు తెలుసు. సాంబ్రాణిలో ఉన్న ఒక విశిష్ట లక్షణం ఏమిటి అనగా, సాంబ్రాణి సూక్ష్మ జీవులను నశింపజేస్తుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసి జీవితంలో సూక్ష్మ జీవుల్లాంటి ఏ చిన్న పరిస్థితి అయినా ప్రభువుకు ఎదురు కాకుండా చేయడానికి సాంబ్రాణి వంటి విశ్వాసము పనికి వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. సాంబ్రాణి ఎంత విలువైనదో విశ్వాసము అంత విలువైనది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈ సాంబ్రాణి సువాసననివ్వాలి అనగా ఈ సాంబ్రాణిని నలుగుగొట్టి అది నిప్పులో వేయాలి. ఆ నిప్పులో వేస్తే అప్పుడు దానికి సువాసన తెలుస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిప్పు అనగానే ప్రభు, ప్రభువుతో మనము సహవాసం చేసిన నాడే మన యొక్క జీవితాలలో ఇతరులకు లోకానికి సువాసనగా ఉంటాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులరా గమనించండి, యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకు సిద్ధపడిన వారే సాంబ్రాణి వంటి వారు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. Number one. Number two, నేను ముందే చెప్పాను, సాంబ్రాణి అనగానే మనకు గుర్తుకు వచ్చేది జ్ఞానులు అని నేను చెప్పాను. జ్ఞానులు ఏమి చేశారు? బంగారము, సాంబ్రాణి, బోళములను సమర్పించారు. సాంబ్రాణి సమర్పణ జీవితానికి సాదృశ్యము అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. అందుకనే పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా అన్నారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి మన యొక్క జీవితాలలో సమర్పణ జీవితం ఎంతైనా అవసరం అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ బిడ్డలు, దేవుడు నీకే ఏ తలాంతునిచ్చాడు, ఆ తలాంతును ప్రభువుకు సమర్పించాలి. ఆస్తినిచ్చాడా? ఆస్తిని ప్రభువుకు సమర్పించాలి. అంటే ఆస్తిని అంతటినీ చేసి నువ్వేదో అడుక్కునేవాడుగా ఉండాలి అనేది కాదు. కృతజ్ఞతతో దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని దేవునికి ఇవ్వడం నీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. మలాకి భక్తుడు రాసిన మాట ఏమిటనగా, మలాకి గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నాను. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా, అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మిమ్మల్ని యొద్ద దొంగిలితమని మీరు అందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ప్రియులారా, కనీసము దశమ భాగమైనా ప్రభు వారికి ఇవ్వడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండు. మూడవది ఏమిటి అనగా, సాంబ్రాణిని యాజకులు ధూపములో ఉపయోగిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ధూపము అనగా ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ యవన బిడ్డలారా, అనేక సంవత్సరాలుగా నేను టీవీలో మాట్లాడుతున్నాను. నేను పదే పదే చెబుతున్నాను, వాక్యం వింటున్నా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, మనము ప్రార్థించేవారముగా ఉండాలి, ప్రార్థనాపరులుగా ఉండాలి. నీవు అనేకుల కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తగా ఉండడం ద్వారా దేవుడు నిన్ను దీవిస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే పౌలు గారు తన ఆధ్యాత్మిక కుమారుడైన తిమోతికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు అండి. పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. మొదటి నాలుగు వచనాలు చదువుతున్నాను. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునదై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలని ఇచ్చయించుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. సాంబ్రాణి ధూపములో ఉపయోగించే రీతిగా మన యొక్క ధూపంలో అనగా ప్రార్థనలో అనేకులను గుర్తు చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
Praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు బూతు గ్రంథం అని అంటున్నారన్న.
ప్రూతు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి ఏ అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి. నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.